నమస్తే, welcome to ramki talks. అనగనగా ప్రముఖ నగరంలోని ఓ వృద్ధాశ్రమం అది. పండు టాకులతో పరవశిస్తున్న పెద్ద వృక్షాన్ని తలపిస్తోంది. ఆ ఆశ్రమంలో డెబ్బై ఏళ్లు పైబడిన వృద్ధురాలు ఆమె. ఉదయమే లేచి స్నానం చేసి పూజ ముగించుకుంది. తొమ్మిదింటికల్లా తయారై పెట్టెలో బట్టలు సర్దుకొని గేటు ముందు నిరీక్షిస్తుంది. ఎందుకని ఎవరైనా అడిగితే, మా అబ్బాయి వస్తున్నాడు, ఇంటికి తీసుకువెళ్తున్నాడు, నన్ను వదిలేసి మళ్ళీ ఆఫీసుకు వెళ్ళాలి, అందుకే ఆలస్యం కాకుండా బయటే నిలబడ్డాను అని అంది. అలా మధ్యాహ్నం దాకా ఆశ్రమ ద్వారం దగ్గరే కళ్ళు కాయలు కాసేలా ఎదురు చూసింది. ఇంతలో అక్కడి సిబ్బంది భోజనానికి పిలిచారు. పరుగు పరుగున వెళ్లి నాలుగు ముద్దలు తిని మళ్లీ ఆ ద్వారం దగ్గరికే వచ్చింది. రాత్రి దాకా అదే ఎదురు చూపులు. చీకటి పడగానే నిరాశతో లోపలికి వెళ్లిపోయింది. మరుసటి రోజు ఆమె అదే విధంగా చేసింది. ఇలా ఆ విధంగా నిరీక్షణ రెండేళ్లుగా సాగుతోంది. ఆ కొడుకు వచ్చేదీ లేదు, ఆ తల్లిని ఇంటికి తీసుకు వెళ్లేదీ లేదు. కన్న కొడుకే ఆ అమాయకురాలిని అక్కడికి తీసుకువచ్చాడు. వృద్ధాశ్రమంలో చేరుస్తున్నానని చెప్పకుండా మాటలతో నాటకమాడాడు. అమ్మా, నాకు పనుంది, నువ్వు ఇక్కడే ఉండు, ఇప్పుడే వస్తా అని చెప్పి గేటు ముందే వదిలేశాడు. అక్షరం ముక్కరాని ఆ పిచ్చి తల్లి ఆ కొడుకు మాటలను నమ్మింది. అలా రోజులు గడుస్తున్నా ఆ ప్రబుద్ధుడు రాకపోయేసరికి ఆ వృద్ధాశ్రమంలో వారు, నీ కొడుకు నిన్ను మోసం చేసి వదిలి వెళ్లిపోయాడు అని అసలు విషయం చెప్పారు. దాంతో ఆమెకు నిజంగానే పిచ్చి పట్టింది. ఆనాటి నుంచి నిరీక్షించడమే ఆ పిచ్చి తల్లి దినచర్యగా మారింది. ఇలా ఆశ్రమంలో ఒక్కో కన్నపేగుది ఒక్కో కన్నీటి గాథ. ఆస్తులు తమ పేరిట రాయించుకొని తల్లిని వదిలేసిన కొడుకులు కొందరైతే, రోడ్డుపై అనాథగా కనిపించిందని అబద్ధమాడి అమ్మనే ఆశ్రమంలో చేర్చిన కఠినాత్ములు కొందరు. భార్యకు నచ్చటం లేదనో భారమైపోతుందనో వదిలేస్తున్న క్రూరులు ఇంకొందరు. అయినా ఆ కన్న కడుపులు కన్నీళ్లతో కుమిలిపోతున్నాయే కాని కొడుకులు ఎక్కడ కటకటాల పాలవుతారో అని పోలీసులకు ఫిర్యాదు చేయడం లేదు. తాము ఏమైపోయినా పర్వాలేదు, బిడ్డలు చల్లగా ఉంటే చాలని బాధల్ని దిగమింగుకుంటున్నారు. సమాజం ఆధునికతతో పరుగులు పెడుతూ స్వార్థం స్వైర విహారం చేస్తూ ఉన్న త్యాగాలకు ప్రతిరూపాలైన ఇలాంటి పిచ్చి తల్లులకు లోకంలో కొదవలేదు. అడ్డాల నాడు కొడుకు గాని గడ్డాలు వచ్చాక కొడుకులా అన్న సామెత పాతబడలేదు. ముఖ్యంగా మధ్యతరగతి కుటుంబాల్లో చాలా మంది వయసు మాలిన వృద్ధమాతల కష్టాలు చెప్పుకోవడానికి కాకుండా ఉన్నాయి. ఇటీవల సామాజిక మాధ్యమాల్లో కనిపించిన కొందరు మాతృమూర్తుల దయనీయ ఉదాంతాలు చూస్తుంటే గుండె తరుక్కుపోతుంది. ఆ కొడుకులు కోడళ్ల చేష్టలు నాటి దానవుల దాష్టీకాలను తలపిస్తున్నాయి. పక్షవాతంతో చక్రాల కుర్చీకే పరిమితమైన తల్లిని ఓ దుర్మార్గుడు మెట్లపై నుంచి తోసేసి ప్రమాదవశాత్తు పడిపోయిందని నమ్మించాడు. మరొక కొడుకు మంచాన పడి ఉన్న తల్లికే సేవలు చేయలేక, డబ్బులున్నా వైద్యం చేయించక భార్యతో కలిసి క్రూరంగా కొట్టి కడతేర్చాడు. ఆ అపార్ట్మెంట్లోని సీసీ కెమెరాల్లో నిక్షిప్తమైన వీడియోలతో వారి బండారం బయటపడింది. నవమాసాలు మోసి కనిపెంచిన కన్న తల్లుల విషయంలో కొడుకులే కసాయిలుగా మారితే అంతిమ క్షణాల్లో ఆ అమ్మల ఆత్మలు ఎంత క్షోభించి ఉంటాయో. వాత్సల్యంతో ఆ తల్లుల మనస్సు కొడుకుల్ని శపించక క్షమించి వదిలేయవచ్చు. కానీ ఆ పైవాడు మాత్రం పదింతల పాపాన్ని ఆ కొడుకు కోడళ్ల ఖాతాలో వేయక మానడు. ఈనాటికి మన సమాజంలో చాలా కుటుంబాలు రోడ్డును పడకుండా గుట్టుగా కాలం వెల్లదీస్తున్నాయంటే దానికి ప్రధాన కారణం మాతృమూర్తులే. అస్తవ్యస్తమైన పరిస్థితులున్నా, ఆర్థికపరమైన సమస్యలున్నా ఆ సహనశీలురు మూడో కంటికి తెలియకుండా సంసారాలని ముందుకు నడిపిస్తూ ఉంటారు. తండ్రికి పిల్లలకు మధ్య తెగని సామరస్య సేతువుగా తల్లులే నిలుస్తారు. కట్టుకున్నవాడు దిక్కు లేకుండా చేసినా, కన్న బిడ్డలు కష్టాల పాలు చేసినా కడుపు చించుకుంటే కాళ్లపై పడుతుందని కన్నీటిని కనురెప్పల మాటునే దాచుకుంటారు. కుటుంబ గౌరవానికి కలంకం రాకుండా కలతల్ని కప్పిపుచ్చుతుంటారు. అలా అయిన వారి కోసం ఆ జన్మాంతము తపన పడే తల్లులను తలుచుకుంటూ ఓ భావకవి పరమ ఆర్ద్రతతో అమ్మంటే విరమించని ఒట్టి వెట్టి చాకిరి, అమ్మంటే రాజీనామా ఎరుగని నౌకరి అని అంటారు. ఇలా తమ కోసం తల్లి పడ్డ ఇన్ని కష్టాల్ని మరవకుండా కడవరకు కంటి పాపలా చూసుకుంటున్న పుణ్యమూర్తుల్లాంటి పుత్రులు ఉన్నారు. కొన్ని మాతృహృదయాలు తమ ప్రేమ పరిధిని విస్తరించుకొని తమ పిల్లలతో పాటు మరెందరికో ప్రేమను పంచుతూ ఉంటారు. మాతృత్వానికి మహోన్నత నిర్వచనమిస్తారు. ఉదాహరణకు ప్రముఖ రచయిత ముల్లపూడి వెంకటరమణ గారి కన్నతల్లి ఆదిలక్ష్మి గారు. భర్త అకాల మరణం, అప్పుల పాలైన సంసారం ఆమెను దిక్కులేని దాన్ని చేశాయి. అయినా ఒంటరి పోరాటం చేశారామె. ఊహ తెలియని ఇద్దరి కొడుకుల్ని తీసుకొని కట్టుబట్టలతో చెన్నై వెళ్లారు. కష్టపడి ఓ ప్రింటింగ్ ప్రెస్ లో ఉద్యోగం సంపాదించుకున్నారు. కొడుకులను చదివించి ప్రయోజకులను చేశారు. అంతేకాకుండా ఆంధ్ర మహిళా సభ, స్త్రీ సేవా సదన్, చిల్డ్రన్ గార్డెన్ స్కూల్ మొదలైన సంస్థలకు వెళ్లి అక్కడ యువతులకు, పిల్లలకు ఆర్థికంగా ఆర్థికంగా సాయం చేసేవారు. అలాంటి అమృతమూర్తిని తలుచుకుంటూ ముల్లపూడి వెంకటరమణ గారు ఇలా అనేవారు: అమ్మ పొద్దునే ఏడు నుంచి సాయంత్రం ఏడు దాకా నిలబడి కంపోజింగ్ చేసేది. స్కూలుకు పంపే ముందు నాకు రెండు ఇడ్లీలు కొనిపెట్టి మిగిలిన పచ్చడి తను తినేది. సాయంత్రం ఒకే మసాలా దోశ ఇద్దరం తినేవాళ్ళం. ఆమె నాకు జన్మరీత్యా అమ్మ, జీవితం రీత్యా స్నేహితురాలు, భయం లేకుండా బతకడం నేర్పిన గురువు, తెచ్చుట్లో కన్నా ఇచ్చుట్లో ఉన్న హాయిని రుచూపిన దైవం. ఆమె చనిపోయినప్పుడు సుమారు పదిహేను వందల మంది అమ్మను చూడడానికి వచ్చారు. వారందరూ ప్రత్యక్షంగానో పరోక్షంగానో అమ్మ నుంచి సాయం పొందిన వారేనని ఆమె పోయాక తెలిసింది అని అర్థమైన అక్షరాలతో గుర్తు చేసుకున్నారు. సర్వసంగ పరిత్యాగులైన వారు కూడా మాతృమూర్తికి మహోన్నత స్థానాలనిచ్చారు. భగవాన్ శ్రీరామకృష్ణ పరమహంస, జగద్గురు ఆది శంకరాచార్యులు, భగవాన్ రమణ మహర్షి, స్వామి వివేకానంద ఇలా ఎందరో ఆధ్యాత్మిక మహాపురుషులు భవబంధాలు దుఃఖ హేతువులని చెప్పినా పేగుబంధాన్ని మాత్రం మినహాయించారు. వృద్ధాప్యంలో నీళ్ల కోసం తల్లి పడుతున్న కష్టాలను చూడలేక శంకరాచార్యులు తమ శక్తితో నది పాయనే ఇంటి పక్కకు మరలించారు. భగవాన్ శ్రీరామకృష్ణులు, భగవాన్ రమణ మహర్షులు తల్లి కన్ను మూసే వరకు తమ దగ్గరే ఉంచుకొని కంటికి రెప్పలా చూసుకున్నారు. స్వామి వివేకానంద తమ తల్లి జీవితంలో ఎన్నో కష్టాలను అనుభవించిందని ఆవేదన చెందేవారు. తల్లిని స్వయంగా తీర్థయాత్రలకు తీసుకువెళ్లి ఆనందింపజేశారు. అంతేకాకుండా ఈ ప్రపంచంలో నేను అమితంగా ప్రేమించే వారు ఎవరైనా ఉంటే అది మా తల్లియే అని అంటూ తల్లికి మహోన్నత స్థానం ఇచ్చారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.